నారాయణ విద్యా సంస్థల హెచ్ఆర్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో నారాయణ మెడికల్ కళాశాల మరియు హాస్పిటల్ వారి సౌజన్యంతో నగరంలోని హరినాథపురం నందుగల నారాయణ జూనియర్ కళాశాల ఆవరణలో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు ఈ వైద్య శిబిరాన్ని నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు ప్రారంభించి మాట్లాడుతూ నారాయణ విద్యా సంస్థల్లో చదువుతున్న విద్యార్థులకు సిబ్బందికి ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు తమ వద్ద చదివే విద్యార్థులు విధులు నిర్వహించే ఉద్యోగుల ఆరోగ్య పరిరక్షణ కోసం ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నామన్నారు నేను నారాయణ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరంలో వివిధ విభాగాలకు చెందిన వైద్య నిపుణులు పాల్గొని ఆరోగ్య పరీక్షలు నిర్వహించి వారికి అవసరమైన మందులను అందజేయడం జరిగిందన్నారు Okay. నమస్కారం అండి నా పేరు కేఎస్ఆర్ అంటారు నేను నారాయణ కాలేజ్ డీన్ సార్ నేను మా ఫౌండర్ నారాయణ సారు అలాగే మా జనరల్ మేనేజర్ విజయభాస్కర్ సారు వాళ్ళ సూచన మేరకు మీరు చదువులనే కాకుండా మెడికల్ ఇప్పుడు మా స్టూడెంట్స్ అందరు కూడా మెడికల్ కేర్ మెడికల్ కేర్ తీసుకుంటూ రకరకాలైన డిపార్ట్మెంట్స్ జనరల్ మెడిసిన్ ఈఎన్టీ అలాగే ఆప్తమాలజీ డెంటల్ ఇలా అన్ని రకాల డిపార్ట్మెంట్స్ వచ్చి మామూలు చెక్ చేసి స్టూడెంట్స్కి అంతా సర్వీస్ చేస్తున్నారు మీకు అందరికీ మామూలుగా తెలుసు నారాయణ సారు మా మెడికల్ కాలేజీలో ఫ్రీ సర్వీస్ ఎన్నో చేస్తాం అందరికీ కూడా అందరికీ పబ్లిక్ అందరికీ తెలుసు ఉచిత వసతులతో చాలా సర్వీస్ చేస్తున్నాడు అంతా కూడా అందరూ కూడా నారాయణ హాస్పిటల్కి అందరూ వస్తూ ఉంటారు మా ప్రతి ఒక్కరు కూడా ఈ రకంగా మేము వాళ్ళకే కాకుండా మా దగ్గర మా స్టూడెంట్స్కి మా స్టాఫ్ మెంబర్స్కి మేమంతా కూడా చూపించుకుంటున్నాం హాస్పిటల్లో వచ్చే స్టాఫ్ చేత ఇద ఈ రంగం చేయడం మాకు చాలా ఆనందంగా ఉందండి ఇదంతా కూడా నిజంగా నారాయణ సార్ని కానీ వీబి సార్ని కానీ అభినందించాలా ఈ రంగం మాకు అవకాశం కనిపించేందుకు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అందరికీ నేను జూనియర్ కాలేజ్ నారాయణ కాలేజ్ మా ఫౌండర్ గారు ఎవరు గెలిచింది నారాయణ మెడికల్ కాలేజీలో ఉచిత సేవ పథకాలు చాలా అమలు అమలుపరుస్తున్నారు అలాగే జూనియర్ కాలేజ్లో చదివే ఇంటర్ విద్యార్థులకు కూడా ప్రతి వీక్ ఒక్కొక్క క్యాంపస్లో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది ఈరోజు మా డాక్టర్స్ డాక్టర్ గారు వచ్చారు ఆ మెడికల్ కాలేజ్ నుంచి ఆప్తమాలజీ డిపార్ట్మెంటు డెంటల్ ఈఎన్టీ జనరల్ మెడిసిన్ వాళ్ళందరూ కూడా వచ్చారు ప్రతి స్టూడెంట్స్ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఈఎన్టీ కానీ లేకపోతే ఆప్తమాలజీ కానీ జనరల్ మెడిసిన్ చేయడన్నా బ్లడ్ షుగరు బీపీలు అట్లా డెంటల్ దీనికి సంబంధించి అన్నీ కూడా వాళ్ళు చెక్ చేసి ఏదైనా తగిన చర్యలు తగిన జాగ్రత్తలు తీసుకోవడానికి మా డాక్టర్లు అందరూ చెప్తున్నారు దీనికి కారణమైన మా వేవిరెడ్డి రెడ్డి గారు జనరల్ మేనేజర్ గారికి మా ఫౌండర్ నారాయణ గారికి మా డాక్టర్స్ అందరికి కూడా మేము అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం చెప్పి చెప్పు అందరికీ నమస్కారం అండి మెసి డాక్టర్ పి నాగార్జున జనరల్ మెడిసిన్ నారాయణ మెడికల్ కాలేజ్లో చూస్తున్నాము ఈరోజు నవంబర్ ఫోర్టీన్త్ నవంబర్ ఫోర్టీన్త్ ఈరోజు వరల్డ్ డయాబెటీస్ డే కూడా ఈరోజు ఓల్డ్ డయాబెటీ డయాబెటీస్ డే కోసం అవగాహన కోసం ఈరోజు ఈ క్యాంప్ కండక్ట్ చేస్తున్నామండి అండి డయాబెటీస్ అంటే ప్రతి ఇంట్లో ఆల్మోస్ట్ ఇంట్లో ప్రతి ఒక్కరికి ఎవరో ఒకటి మనం తెలిసిన వాళ్ళకి షుగర్ ఉంటుంది సో దాని డయాబెటీస్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ అన్ని మనం ఈరోజు అవగాహన కల్పించడానికి ఈరోజు స్పెషల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము ఇంట్లో ఎవరు డయాబెటీస్తో ఉన్నా కూడా రెగ్యులర్గా చెకప్ చేసుకోవాలి షుగర్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ అందరికి తెలిసి కళ్ళ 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 దెబ్బతిన్నచ్చు లేకపోతే కిడ్నీ దెబ్బతిన్నచ్చు గుడ్డ దెబ్బ తినచ్చు సో ఇవన్నీ రోజు చెక్ ఫాలోఅప్ చేసుకుంటా మనం రెగ్యులర్గా ఫిజిషియన్స్తో కాంటాక్ట్లో ఉండి షుగర్ కంట్రోల్ చేసుకోవాలి సో ఈరోజు డయాబెటీస్ డే అవగాహన కాబట్టి ఈరోజు అందరికీ ఫ్రీగా షుగర్ టెస్టులు చేస్తున్నాము అలాగే మెడిసిన్స్ ఫ్రీగా ఇస్తున్నాము ఏమైనా ఇబ్బందులు ఉంటే మన నారాయణ హాస్పిటల్కి రిఫర్ చేసి ఫర్దర్ ట్రీట్మెంట్ కూడా ఇస్తున్నాము సో అందరూ దీన్ని మిస్ చేసుకోవాలి ఓకే థ్యాంక్ యూ

అన్ని రంగాలలో బాగా యాక్టివిటీగా పాల్గొని మంచిగా వాళ్ళు రాణి రాణిస్తున్నారండి అట్లాగే ఈరోజు చిల్డ్రన్ చిల్డ్రన్స్ డే స్పెషల్గా మా దగ్గర మా బ్రాంచ్లో మెడికల్ క్యాంపు ఒకటి పెట్టారండి దాంట్లో సంబంధించి ఆప్టమాలజిస్ట్ డెంటల్ జనరల్ ఫిజిషియన్స్ వీళ్ళందరినీ మాకు ప్రొవైడ్ చేశారు మా దగ్గర ఉన్న పిల్లలందరికీ చెకప్ చేయించి వాళ్ళకి ఫ్రీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేస్తున్నారు దీనికి అందరికీ కం థ్యాంక్స్ అండి మా జిఎం గారికి నారాయణ సార్కి మా మా అదే మా మేనేజ్మెంట్కి అంతా కంగ్ర థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ అండి

예쁘게 <laughs> 네 <laughs>